నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో రైతు వేదికలో వివిధ గ్రామాలకు సంబంధించిన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చిట్టెం డాక్టర్ పర్ణికారెడ్డి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇప్పటి వరకు అందరూ మండలంలోకొచ్చి చెక్కులు తీసుకుంటున్నారు, కానీ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఊరికి వెళ్లి చెక్కులను పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే ప్రతి ఊరికి వెళ్ళినా కూడా ఆ గ్రామానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి సులువుగా వీలవుతుందని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఉన్నత అధికారులు, మండల అధ్యక్షులు వెలగొంది వీరన్న, పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్, సూర్యచంద్ర ఫౌండేషన్ అధినేత సూర్యమోహన్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షులు కాటెకొండె ఆంజనేయులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు జి చిన్నయ్య, జంగిడి రవి, జంగిడి ఆంజనేయులు, రఘుపతి రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, నాయి బ్రాహ్మణ మండల అధ్యక్షులు మంగళి రఘు, జీకే గోవర్ధన్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని రెండే నిమిషాలు మాట్లాడతా. ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్లు అనేటివి ఉన్నాయో, ఇంతకు ముందు వరకు ఎలా ఉండేదో నాకు తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాత అయితే ఆ పేపరు ఏ ఊరు, ఏ పేరు, ఎక్కడి నుంచి, ఈ పార్టీయా ఆ పార్టీయా అని మాత్రం నేను అస్సలు చూడట్లేదు. చూడకుండా సంతకాలు పెడుతున్నాను కళ్యాణ లక్ష్మి చెక్లు. ఎందుకంటే ఆ కళ్యాణ లక్ష్మి చెక్లు అనేటివి ఆ ఆడపిల్లల కోసం, ఆ ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం మీరందరూ కూడా కష్టపడి ఖర్చు పెట్టుకుంటారు. ఆ ఖర్చులు ఉంటాయి, ఆ ఆడపిల్లలకి ఇచ్చేటి ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో నేను అసలు ఏ పార్టీని చూడట్లేదు, ఏది చూడట్లేదు. అది మాత్రం మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈరోజు చెక్లు తీసుకున్నాక కూడా ఇప్పటికే ఇక్కడ ఇప్పుడే ఇచ్చిండ్రు, ఎంఆర్ఓ గారు ఇప్పుడే ఇచ్చిండ్రు, యాభై ఏడు అని ఇచ్చిండ్రు. వెంటనే సంతకం మళ్ళీ పెట్టి మళ్ళీ పంపిస్తున్నాను నెక్స్ట్ అప్రూవల్ కోసం అని. దీన్ని మాత్రం ప్రాసెస్ సంతోషం, అవునా కాదా? కరెక్టా కాదా? తప్పు చేస్తున్నానా? కరెక్టే చేస్తున్నానా? మరి మీ అందరి కోసం, మా ఆడపిల్లల కోసం, మీ ఖర్చుల కోసం ఏదున్నా కూడా దాన్ని ఎట్లా వాడుకుంటారో మీ ఇష్టం, దాంట్లో నేను చెప్పలేను కానివ్వండి. కానీ ఏవైతే పైసలు వస్తున్నాయో మంచిగా కరెక్ట్ దానికోసం వాడుకోండి అనేది చెప్తాను, మిగతాది మీ ఇష్టం. దీంతో పాటు కళ్యాణ లక్ష్మి చెక్లు అనేటివి కూడా నేను ఎప్పుడు కూడా చెప్పిన, కళ్యాణ లక్ష్మి చెక్ల దగ్గర రాజకీయాలు చెయ్యొద్దు అని ఎవరున్నా కూడా అప్లై చేసుకోండి, తప్పకుండా ఆ చెక్ అనేది కూడా మీ ఇంటికి చేరుతాయని కూడా. ఇప్పటి నుంచి కళ్యాణ లక్ష్మి చెక్లది కొంచెం ప్యాటర్న్ మారబోతుంది. ఏంటంటే ఇప్పుడు దాకా ఎంఆర్ఓ గారు మనం ఇట్లా అందరూ ఊరోళ్ళు అందరినీ పిలిచి చేస్తున్నాం కదా, నెక్స్ట్ ఈ ఫిఫ్టీ సెవెన్ చెక్స్ అనేది వాళ్ళు ఇక్కడ వరకు రాకుండా ప్రతి ఊరికి పోయి రెండు చెక్లున్నా ఆ ఊరికి పోయి ఇద్దాం. సో that ఏంటంటే ఆ ఊరు సమస్యలు అయిపోతే చెక్లు ఇచ్చినట్టు ఉంటది, జనాలతో మాట్లాడినట్టు ఉంటది, జనాల సమస్యలు తెలిసినట్టు ఉంటాయి. మీరు అధికారులు వస్తే కూడా వాళ్ళకు కూడా ఇంకా ఈజీ అవుతుంది. ఏంటంటే వాళ్ళ సమస్యలు నా ముందే మీకు చెప్పవచ్చు. వాళ్ళు ఇక్కడ నుంచి నారాయణపేట రానవసరం లేదు, లేకపోతే ఆ ఊరు నుంచి మరికల్ రానవసరం లేదు. సో ఇప్పటి నుంచి వచ్చే వచ్చే చెక్లు ఏవైతే ఈ యాభై ఏడు చెక్లు అవి సైన్ పెడుతున్నాను వచ్చే దాంట్లో వస్తే ఆ చెక్లు ఆ ఊరికి వెళ్ళి ఇవ్వాలనేదే నా కోరిక. కాబట్టి మీరందరూ కూడా అలానే చెయ్యాలనేది కూడా మీకు అందరినీ కూడా ఆదేశిస్తున్నాను. ఇప్పటి నుంచి ఏ సమస్యలున్నా నేను ముందు నుంచి చెప్తున్నాను, మళ్ళీ ఇప్పటి నుంచి అని చెప్తున్నాను, ఏ సమస్యలున్నా తప్పకుండా రండి, ఏ చిన్న సమస్య ఉన్నా కూడా తప్పకుండా రండి, మీకోసం నేను ఉంటాను కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Audio Jungle.